నటసింహం నందమూరి Balakrishna క్రిష్ల కాంబినేషన్ లో గౌతమిపుత్ర శాతకర్ణి తర్వాత వచ్చిన సినిమా ntr biopic లోని మొదటి పార్ట్ ntr kathanayakudu రీసెంట్ గా రిలీజ్ అయి బాక్సాఫీస్ దగ్గర మొదటి 2 రోజుల్లో 12.2 కోట్ల రేంజ్ షేర్ ను వసూలు చేయగా, మూడవ రోజు బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన వినయ విధేయ రామ సినిమా కోసం చాలా థియేటర్స్ ని కోల్పోయిన ఈ సినిమా 250కి పైగా థియేటర్స్ లో మూడవ రోజును ఆరంభించగా తొలి 2 షోలకు ఆక్యుపెన్సీ లెవెల్స్ ఓవరాల్ గా 10 to 15% మాత్రమే ఉండగా ఈవినింగ్ అండ్ నైట్ షోలలో కొద్ది వరకు పుంజుకున్న ఈ సినిమా ఆల్మోస్ట్ 20% వరకు ఆక్యుపెన్సీని ఉన్న థియేటర్స్ లో టోటల్ గా సాధించగా ఆఫ్లైన్ టికెట్ సేల్స్ మాత్రం అనుకున్న రేంజ్ లో లేకపోవడంతో మూడవ రోజు వసూల పరంగా కూడా సినిమా భారీగా గ్రోత్ ను సాధించలేక రెండవ రోజు కలెక్షన్లను అందుకునే దిశగా పూర్తిగా అడుగులు వేయలేకపోయింది. ఉన్నంతలో సినిమా మూడవ రోజు బాక్సాఫీస్ దగ్గర 1 కోటి లోపు షేర్ ను వసూలు చేసే అవకాశం ఉందని, అది కూడా నైట్ షోలలో ఆఫ్లైన్ టికెట్ సేల్స్ అనుకున్న విధంగా ఉంటేనే సాధ్యమని, లేని పక్షంలో 80 లక్షల లోపే సినిమా కలెక్షన్స్ మూడవ రోజు గాను రెండు తెలుగు రాష్ట్రాల్లో అందుకోవచ్చని అంచనా వేస్తున్నారు. 70.5 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ను అందుకున్న సినిమాకు ఇలాంటి కలెక్షన్స్ మూడవ రోజు ఊహించడం దిమ్మ తిరిగే షాకింగ్ అనే చెప్పాలి. అది కూడా మినిమం 3 స్టార్ రేటింగ్ తో రిలీజ్ అయిన ఈ సినిమా ఇలా తక్కువ కలెక్షన్లను సాధించడానికి కారణాలు ఎవ్వరికీ ఇప్పటికీ అంతుపట్టడం లేదు. సంక్రాంతి వీకెండ్ శనివారం నుండి మొదలవుతున్న కారణంగా సినిమా బాక్సాఫీస్ దగ్గర తిరిగి పుంజుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పవచ్చు. మరి బాక్సాఫీస్ దగ్గర Balakrishna నటించిన ntr kathanayakudu ఎంతవరకు పుంజుకొని శనివారం నుండి గ్రోత్ ను సాధిస్తూ దూసుకుపోతుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.